హలో నాన్న, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా చేను కాడండి. మా చేను కాడ పోయి యాపకాయలు అన్నీ ఏరకొస్తాను. ఈ విధంగా యాపకాయలు కొన్ని కొన్ని ఏరుకొని వచ్చి ఆ యాపకాయలు ఇంటికాడికి తీసుకొని వచ్చి ఆరబోస్తానండి. ఇంటికాడ ఆరబోసేసి ఆ యాపకాయలన్నీ బాగా ఎండబెట్టేస్తాను. ఎండబెట్టేసి ఎట్లా అండి చేన్ల కాడికి మళ్ళ కాడికి పోయి యాపకాయలన్నీ ఏరుకొని వస్తామండి. చూడండి, ఈ విధంగా చిన్నగా చిదిగి కూర్చొని నిదానంగా ఏరాలండి. ఏరేటప్పుడు పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, జర్లు ఉంటాయి. అవన్నీ చూసుకుంటూ నిదానంగా ఏరాలండి. ఎందుకంటే నాకు హార్ట్ ఆపరేషన్ అయ్యి ఉన్నది. 2024లో హార్ట్ ఆపరేషన్ అయ్యిందండి. మళ్ళా అందు గురించి నేను బరువులు మోయకూడదు, ఏం పనికి పొలం పనులు కూడా వెళ్ళలేనండి. ఏదో ఒకటి పని చేసుకోవాలి కదండి, పని చేసుకొని బతకాలి కాబట్టి ఈ విధంగా యాపకాయలు ఏరకొచ్చుకుంటాను. దగ్గరేనండి, మా ఊరు దగ్గరేనండి. దాడ చెరువు కనపడుతుంది, చెరువు కాపాక మా ఊరండి. ఈ విధంగా ఏరుకొని మూట ఎత్తుకొని కొన్ని కొన్ని ఏరుకొని రోజు ఒక 5 కేజీలు 6 కేజీలు అట్లా ఏరుకుంటానండి. నాతో పాటు ఇంకా కూడా మనుషులు వస్తారండి. మా పల్లెళ్ళు 5-6 మంది వస్తారండి. అందరం కలిసి ఈ విధంగా యాపకాయలు ఏరకొచ్చుకుంటామండి. ఆ కాయలన్నీ ఏరుకొని వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత ఆ కాయలన్నీ ఎండబోస్తానండి. ఎండబోసేసి బాగా దాంట్లో పుల్లలు ఉన్నా రాళ్ళు ఉన్నా మొత్తం తీసేస్తానండి. ఎండబెట్టేసి పచ్చి అన్నీ ఒక పక్క వేస్తాను, ఒక సగం ఎండినేటి అన్నీ ఒక పక్క వేస్తాను. చూడండి, అన్నింటిలో గింజలు ఉన్నాయి చూడండి, ఆ గింజలన్నీ ఏరాలండి. నేను మామూలుగా ఎండినేటి ఒక పక్క వేస్తాను చూడండి. ఈ విధంగా బాగా ఎండబెట్టేస్తామండి. ఎందుకంటే పచ్చి వేసినామనుకోండి మళ్ళీ వాళ్ళు తరుగు తీస్తారు, 2 కేజీలు 3 కేజీలు తరుగు అంటారు. అది కుదరదు కదా. ఆ విధంగా చేస్తే మనకే కదా లాస్. అదేదో మనం నీట్గా ఎండబెట్టేసి చెరిగేసి నీట్గా ఇచ్చినామనుకోండి, వాళ్ళు తరుగు తీరు ఏం తీరు, మనము ఏ విధంగా ఇస్తామో అదే రేటుకు వాళ్ళు తీసుకుంటారండి. యాపకాయలు కూడా ఫోన్ చేసాము, వాళ్ళు వస్తామన్నారు ఈ పొద్దు రేపు. అనింటి యాపకాయలు వాళ్ళు చెప్పిన రోడ్డుకి అది ఆన్లైన్లో రేటేనంటండి వాళ్ళు కూడా. చూడండి, ఇవన్నీ కూడా గింజలు నేను సపరేట్ చేయాలండి. గింజలన్నీ సపరేట్ చేయాలంటే గింజలు సపరేట్ రేట్ ఉంటుంది, కాయలు సపరేట్ రేట్ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా కూర్చొని నిదానంగా నేను ఏరుకుంటున్నానండి. చూడండి, 3 రకాలుగా 4 రకాలుగా ఎండపోసాను, 5-6 రకాలు. ఎందుకంటే గింజలు ఉండేటివి ఒక పక్క ఉన్నాయి, బాగా ఎండిపోయినవి ఒక పక్క ఉన్నాయి, కొంచెం ఎండనేటివి ఒక పక్క ఉన్నాయి, పచ్చి ఒక పక్క ఉన్నాయి. ఆ విధంగా వేరువేరుగా ఎండపోసేసుకొని అన్నీ ఎండబెట్టేసిన తర్వాత బాగా చెరిగేసి క్లీన్ చేసేసి మళ్ళీ అన్నీ కూడా ఒకే సంచిలో పోస్తానండి. ఒకే సంచిలో పోసేసి వాళ్ళు వచ్చినప్పుడు కొనేవాళ్ళు వచ్చినప్పుడు కొనేవాళ్ళకి ఇచ్చేస్తామండి. చూడండి, ఈ వీడియో లాస్ట్ వరకు ఇలాగే చూస్తూ ఉండండి. మేము ఎలా ఎండబెడుతున్నాము, ఎలా యాప గింజలు ఏరుతున్నాము అనేది మీకు తెలుస్తుంది. ఎందుకంటే మీరు ఎందుకు వెళ్తున్నారు పనికి, ఎందుకు యాపకాయలు ఏరుతున్నారు అంటారేమో.
మనం జీవనాధారం ఏదో ఒకటి కావాలి కానీ నాకు హార్ట్ ఆపరేషన్ చేసినారు, షుగర్ బీపీ ఉన్నది కాబట్టి వాటంటికి కలిసి కూడా నాకు నెలకు 5,000 అవుతుందండి ఖర్చు. 5,000 అవుతుంది. మగపిల్లలు లేరు అని అంటే ఇంకా పాప ఒకటి ఉంది, మ్యారేజ్ చేసుకొని అత్తారింటి కాడ ఉంటుంది. కాబట్టి ఇంకా మన ఆధారం పాప ఎంతో అంత నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మన ఆధారం ఎంతో అంత చేసుకోవాలి కదండి. మనం ఒకరి మీద ఎప్పుడు ఆధారపడి ఉండకూడదు కదండి. సరే అండి, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేర్చుకోండి. ఎందుకంటే గొప్ప గొప్ప వీడియోలు చేసే వాళ్ళకి, డ్యాన్సులు చేసే వాళ్ళకి, పాటలు పాడే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకుంటారు. వెంటనే వెంటనే సబ్స్క్రైబ్ పెరిగిపోతున్నాయి. మాలాంటి పేదవాళ్ళకి మాత్రం సబ్స్క్రైబర్ పెరగట్లేదండి. మమ్మల్ని కూడా కొంచెం గుర్తు చేసుకుని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారండి, 120 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా నేను హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నానండి. నా ఛానల్ ఇష్టపడి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్లను అడుగుతున్నాను, ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలి, ఎలాంటి వీడియోలు చేస్తే మీకు నచ్చుతుంది, మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేసినప్పుడు నాకు తెలుస్తుందండి. చూడండి, గింజలన్నీ టబ్బుకి ఏరేసినానండి, టబ్బుకి ఏరేసినానండి. చూడండి, ఇట్లా నీట్గా ఏరుకోవాలండి. మళ్ళీ కాయలు గీయలు కలపకూడదు, ఒట్టి యాప గింజలు మాత్రమే ఏరాలండి. చూడండి, అందుకు చాలా కష్టం ఉంటుందండి పని. కాబట్టి చూడండి, కాయలు కొంచెం పచ్చిగా ఉన్నాయి కాబట్టి ఆరాల. దీంట్లో పచ్చికాయలు అన్నీ ఏరేసేయాలండి. ఎండికాయలు మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. పచ్చికాయలు ఉంటే కనుక మళ్ళీ తరుగు తీసేస్తారు. కాబట్టి అన్నీ నీట్గా ఆరబెట్టుకుంటానండి. ఇది మా ఇల్లు అండి, అడవి ప్రాంతంలో ఉంటాము. ఓకేనండి, చూస్తూనే ఉండండి వీడియో లాస్ట్ వరకు. వీడియోలో యూట్యూబ్లో చూడండి, మనం రాయచోటికి అక్కడంతా పోయి అమ్మాల్సిన అవసరం లేదు. మన ఊరికే బండి వస్తుంది, మన ఇంటికే వస్తారు. యాపకాయలు ఉన్నా, యాప గింజలు ఉన్నా, కాని గింజలు ఉన్నా తీసుకుంటారు. మనకి ఇబ్బంది లేకుండా మళ్ళీ మనం బండ్లు తీసుకుని ఆటోలు పెట్టుకొని బాడిగతో వెళ్ళే అవసరం కూడా లేదు. మీకు ఉంటే కనుక వీళ్ళ దగ్గర నెంబరు తీసుకొని నేను నెంబరు కూడా పెడతాను, ఆ నెంబర్ కాల్ చేయండి. మీరు వచ్చి వాళ్ళు వచ్చి తీసుకుంటారు.
నువ్వే ఆడబెట్టి కెమెరా ఆన్ చేసి నువ్వే మాట్లాడి నువ్వే చెప్తావు.
గోడ మీద పెట్టి మాట్లాడు,
మాట్లాడి వీడియో తీసి
ఏమి ఇస్తానని మనం మాట్లాడదామా?
బండికి ఏంటి ఉండే చిన్నమ్మ?
అయ్యో, శనగ గింజలు, యాప గింజలు,
కాదా కింద ఎర్ర
చూడండి, బండి ఎట్లుంటుందండి, బండి వచ్చేస్తుంది మన ఇళ్ళకే. ఫోన్ నెంబర్ కూడా చూడండి, వీడియోలో పెడుతున్నాను phone number, cell phone number ఇది. యాప గింజలు 25తో తీసుకుంటా. 65, 60యా?
దెబ్బలు పడతాయి. చూడండి, అప్పటికప్పటికే లెక్క కూడా మనకు డబ్బులు ఇచ్చేస్తారు. తూకం వేసుకొని వెంటనే డబ్బులు కూడా ఇచ్చేస్తారు.
అవన్నీ పెట్టద్దులే మీ తల్లి.
చూడండి.
ఉండు ఉండు, ఏడున్నాయా? పాప ఏడుతానంట.
ఎందుకు నాన్న ఆకంతా పెరికేస్తాను చింతల్లి?
కాదు, ఈ మిషన్.
కరివేపాకు పెరికేస్తాను ఎందుకుమా?
ఓమా, ఏడవచ్చవా ఆడ?
నువ్వు పట్టుకోవా. ఆయనకు చవల్లో ఎయిర్ ఫోన్స్ దించేసి పుట్టుకొని పంపించేది.
భూషణ, నువ్వు మాట్లాడేటివన్నీ యూట్యూబ్లో పోతాయి.
అట్ట అడిగే పెట్టదు. నువ్వు బతికే దాని గురించి పెట్టు అని చెప్తే ఒక మాట ఎందో.
అదేదో చెప్పు, బతికేటి ఏంటో.
పిల్ల ఆడ ఏందో గీత అని ఏం చేస్తాను.
వదిలేక.
నా ఏంటి స్వామి, మా వదిన పెట్టండి ఇంకా.
పెట్టదా ఎక్కువ.
చూడండి, అన్నీ తీసేసుకొని వాళ్ళే తూకం వేసుకొని డబ్బులు ఇచ్చేసి వ్యాన్ వెళ్ళిపోతుందండి.
మళ్ళా చెప్పు. భద్రంగా పొదుపు చేసుకో.
చూసినా ఎన్నో చూసేసి వెళ్ళిపోతాను నేను.